Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ నోరూరించే chicken curry. Chicken curry చేయడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ ప్రాసెస్ ఇప్పుడు చూద్దాము. స్టవ్ పైన ప్యాన్లో ఆయిల్ తీసుకొని ముందుగా కట్ చేసుకునేటువంటి చికెన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చికెను స్మెల్ రాకుండా ఉండడం కోసం నేను ఇలా చేస్తున్నాను. ఇలా వేసిన చికెన్ను ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని అందులోకి తగినంత ఉప్పు, పసుపు, అలాగే మిరియాల పొడి. ఇక్కడ మిరియాల పొడి వేయడం వల్ల చికెను నీసువాసన రాకుండా మంచి స్మెల్ వస్తుంది. చికెన్లో నుంచి నీరంతా ఆవిరైపోయేంత వరకు చికెన్ను బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో నీరు అంతా ఆవిరైపోయి చాలా బాగా వచ్చింది. ఆనియన్ను సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి టమోటా, వెల్లుల్లి, అల్లం, కొంచెం ఎండు కొబ్బరి పొడి, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి తీసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకునేటువంటి ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ముందుగా తయారు చేసి పెట్టుకునేటువంటి మసాలా పేస్టును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మసాలాను పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పుదీనాను యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం టేస్ట్ అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ అంతా నీట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసుకునేటువంటి చికెన్ ముక్కలను యాడ్ చేసుకోవాలి.
దీనిని బాగా మిక్స్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని లిడ్డును పెట్టి ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ మనం ఫ్రై చేసి పెట్టాము కాబట్టి టెన్ మినిట్స్లో చికెన్ స్మూత్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మన tasty and yummy chicken curry ready. Stove off చేసిన తర్వాత ఇందులోకి కట్ చేసినటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే నోరూరించే రుచికరమైన chicken curry రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి, పులావ్లోకి, చపాతీలోకి చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు ముక్కను పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉందో అనేది. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.